హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. జస్ట్ ఆస్కింగ్, ప్రకాష్ రాజుకి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఎందుకని వచ్చింది? ఒక 500-600 కోట్ల ఆస్తి ఉంటుంది అనేటువంటిది బయటకు వస్తున్న సమాచారం. తెలుగు, తమిళు, మలయాళం, కన్నడం, హిందీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక భాషల్లో నటించాడు ప్రకాష్ రాజ్. అనేక సినిమాల్లో నటించాడు ప్రకాష్ రాజ్. నా వల్లే సినిమాకు అందం వచ్చిందని చెప్పుకున్నటువంటి వ్యక్తి ప్రకాష్ రాజ్. మరి అలాంటి ప్రకాష్ రాజ్కి ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇలా హైదరాబాద్ మియాపూర్లో కేసు నమోదైంది. అనేక మంది సెలబ్రిటీల మీద కేసు నమోదైంది. ప్రకాష్ రాజ్ మీద కూడా కేసు నమోదైంది. Why Prakash Raj only నేను ప్రత్యేకించి అడుగుతున్నాను అంటే, జస్ట్ ఆస్కింగ్ పేరుతో సమాజంలో ఉన్న ప్రతి సమస్యని ఎత్తి చూపుతూ ఉంటాడు, అందరినీ ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి అందరినీ ప్రశ్నించే ప్రకాష్ రాజుని కూడా ప్రశ్నిస్తారుగా, ప్రకాష్ రాజు కూడా సమాధానం చెప్పాలిగా. మరి సమాధానం చెప్తాడా? దీని మీద మన మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, సినీ ప్రముఖులు చందు శ్రీనివాసరావు. చందు శ్రీనివాసరావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, హైదరాబాద్ మియాపూర్ పోలీస్ స్టేషన్లో చాలామంది సినీ సెలబ్రిటీల మీద కేసు నమోదైంది. వాళ్ళంతా కూడా దిగ్గజాలు. ఒకరు దగ్గుబాటి రానా, 2 విజయ్ దేవరకొండ, 3 ప్రకాష్ రాజు, 4 యాంకర్ శ్రీముఖి, మంచు లక్ష్మి, ఎస్ఎస్ వీళ్ళందరి మీద కూడా కేసు నమోదైంది. వీళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారని కారణం చేత కేసు నమోదైంది. మొన్నటిదాకా కేసు నమోదైన 11 మంది వాళ్ళ స్థాయి వేరు, వాళ్ళ డిఫరెంట్. కానీ వీళ్ళ స్థాయి వేరు, వేరే డిఫరెంట్. వీళ్ళకి అవసరం కూడా లేదు. వందల కోట్ల, వేల కోట్ల ఆస్తులు వీళ్ళ చేతిలో ఉన్నాయి. కానీ వీళ్ళు ఎందుకు ఈ పని చేశారు అంటే ఏం చెప్తారు?
సార్, ఒకటి టైం, దేనికైనా టైం రావాలి. ప్రమోద్ వర్మ అని మియాపూర్ చెందిన వ్యక్తి బెట్టింగ్ యాప్ల వల్ల సమాజంలో చాలామంది చనిపోతున్నారు, అమాయకులు బలైపోతున్నారని కేసు నమోదు చేశాడు. ఆయన కేసు నమోదు చేసిన తర్వాత విచారించి ఆధారాలు సేకరించి మొన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో మీకు తెలుసు 11 మంది మీద కేసు నమోదైంది. దాంట్లో ఎవరైతే యూట్యూబర్లుగా భావించి సెలబ్రిటీ స్టేటస్ మనకు వచ్చింది, మేమేం చెప్పినా సమాజం ఉంటుందన్న ఉద్దేశంతో శ్యామల లాంటి వాళ్ళు, వైసీపీలో అధికార ప్రతినిధి శ్యామల లాంటి వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు ఏమయ్యారో మనకు తెలుసు.
ఎస్ ఎస్ వైసీపీ అధికార
వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు అరెస్ట్ చేసి ఇప్పుడు విష్ణుప్రియని అరెస్ట్ చేశారని తెలుస్తుంది, జరుగుతుంది వాళ్ళ మీద. అంటే ఎవరు చట్టాలకి అతీతులేం కాదు. ఎప్పుడైతే సజ్జనార్ దీని మీద కాన్సన్ట్రేషన్ చేశారో తెలంగాణ స్టేట్లో బెట్టింగ్లు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఉక్కుపాదంతో మోపే ఇది రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే సమాజంలో వీళ్ళు ఏమో రాజ్యాంగేతర శక్తుల, మీకేదో ఫాలోవర్స్ కోటి మంది ఉన్నారని ఎవరికి చెప్తారు? బెట్టింగ్ యాప్లు అంటే ఏంటి? మీరు ఏదో సమాజంలో మీరు వేదాలు వల్లించినట్టుగా మీరు భావించి 11 మందిని పంజాగుట్ట పోలీస్ స్టేషన్, ఈరోజు 28 మంది మీరు అన్నట్టు మియాపూర్ పోలీస్ స్టేషన్. ఇకపోతే వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ప్రకాష్ రాజ్ ఆయన ఏమనుకుంటాడంటే ఈ ప్రపంచంలో నాకంటే మేధావులు ఎవరు లేరు అనుకుంటాడు. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఇప్పుడు దేశ రాజకీయాలు మొత్తం పవన్ కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటే ఆ వ్యక్తిని జస్ట్ ఆస్కింగ్ అని క్వశ్చన్లు అడుగుతుంటాడు.
సార్ అడగనియండి, ఓకే,
అడిగేదానికి సహేతుకంగా ఉండాలి కదా.
అయినా పోనీయండి సార్, అయినా సరే అడగనియండి, పర్లేదు, ఓకే వదిలేయండి. కానీ అందరినీ అడగగలిగే వ్యక్తి నేను మేధావిని, అపర మేధావిని, అభ్యుదయవాదిని, కమ్యూనిస్టు సిద్ధాంతాలు పుణికిపుచ్చుకొని ఉన్న వ్యక్తిని అంటే ఇది కరెక్టా? ఇది కమ్యూనిజం చెప్పిద్దా? ఇది అభ్యుదయవాదం చెప్పిద్దా? ఇది సమాజం పట్ల ప్రేమ ఉన్నవాడు చేసే పనా?
లెఫ్ట్ పార్టీలకి చెప్తున్నాయా? అంతే కదండి. ఇప్పుడు నువ్వు చెప్పేటప్పుడు నువ్వు హిందూ సనాతన సంప్రదాయం అని ఆయన ఒక లైన్ తీసుకున్నాడు. మీరెవరు ఆయన అడగటానికి? ఏదైనా పవన్ కళ్యాణ్ గారు ఒక ట్వీట్ చేస్తే దానికి ప్రతిస్పందించి మీరు మాట్లాడటానికి అక్క ఎట్లా ఉంటుంది? అదే చిరంజీవి గారు, అదే మెగా ఫ్యామిలీ అంతా నిన్ను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఇక్కడ అధ్యక్షుడిగా పోటీ చేస్తే నీ వైపు నిలబడలేదా? ఎవరు సపోర్ట్ చేశారు? సరే, ఎందుకు నీకు తమిళ సినిమా ఇండస్ట్రీ కూడా మిమ్మల్ని బహిష్కరించింది ఒకనొక సమయంలో, సమయానికి రావని చెప్పేసి? నువ్వు చెప్పేటప్పుడు, నువ్వు వేదాలు వల్లించేటప్పుడు, నువ్వు నీ భావజాలంతో ఉండేటప్పుడు నువ్వు ఎందుకు బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నావు?
ఎస్
ఒక భాష కాదు, పలు భాషల్లో నీకు ఉంది, పేరుంది. మరి అటువంటిది నువ్వు ఎందుకు ఈ యొక్క బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసి వందల సంఖ్యలో దీనికి ఆత్మహత్య చేసుకుంటున్నారు సార్?
ఎస్,
ప్రతి ఒక్కడికి నీకైనా నాకైనా ఒక రూపాయికి రూపాయి పెట్టుబడి, రూపాయి పెడితే 10 రూపాయలు అవుతుందంటే ఆశ ఉంటుంది. ఆ బెట్టింగ్ యాప్లు ఇటువంటి సెలబ్రిటీస్ అంటే దైవంగా భావిస్తుంటారు. మన ఏంటంటే పిచ్చి ప్రేమికులు సార్. ఎవరు ఈ అభిమానులు. ప్రకాష్ రాజ్ చెప్తే నిజమేగా డబ్బులు వస్తాయి, లేకపోతే విజయ్ దేవరకొండ చెప్తే డబ్బులు వస్తాయి, లేకపోతే శ్రీముఖి చెప్తే డబ్బులు వస్తాయి, లేకపోతే మంచు లక్ష్మి చెప్తుంది. ఇటువంటి సెలబ్రిటీ చెప్తే మనం ఎందుకు పెట్టకూడదని చెప్పి ఆస్తులు అమ్మేసి, స్థలాలు అమ్మేసి, ఇల్లు అమ్మేసేసి బెట్టింగ్ యాప్లు పెట్టుకుని మునిగిపోయి ఆత్మహత్యలు చేసుకుంటే ఇది పాపం కూడా కదా సార్.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు నిజానికి సార్ ఈ పాప కూడా తినాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ప్రకాష్ రాజుకి ఎంత ఆస్తి ఉంటుంది సార్ ఒక అంచనాగా?
మీరు అన్నట్టు 500-600 కోట్ల ఆస్తి అదాంశే ఉంటుంది.
ఇప్పుడు షాద్నగర్ దగ్గర పొలాలు ఉన్నాయిగా, ఫామ్ హౌజులు ఉన్నాయిగా.
పొలాలు ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి, మరి అన్నీ ఉన్నాయి కదా.
ఈ ఫామ్ హౌజులు, ఈ పొలాలు ఇప్పుడు జప్తు చేసి ఈ నష్టపోయిన కుటుంబాలకు ఇస్తారా?
డెఫినెట్గా చేయాలి. ఇప్పుడు ప్రభుత్వం కఠినంగా శిక్ష చేస్తే దేశవ్యాప్తంగా ఇటువంటి ఇప్పుడు ఐపీఎల్ సీజన్ వస్తుంది, రెడీగా ఉన్నారు కాసుకొని. వీళ్ళు సమాజంలో మేమే అని చెప్పి ఉద్దేశంతో ఉండే హీరోయిన్లు కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, సీరియల్ నటులు కావచ్చు, వైసీపీ అధికార ప్రతినిధులు కావచ్చు, ఇవి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కానీ ఇష్టం వచ్చినట్టు జస్ట్ ఆస్కింగ్ అని మాట్లాడే ప్రకాష్ రాజ్ కావచ్చు, మీరేం చెప్తారు సమాధానం? ఇప్పుడు ప్రజలు చీయని చీయని ఉమ్మోస్తున్నారు సార్.
మీరు వైసీపీ అధికార ప్రతినిధి అన్నారు కాబట్టి ఇది ఏ కేసు ప్రపంచంలో అమెరికాలో నమోదైన అదానీ మీద కేసు అయినా సరే, ఎక్కడ ఏ కేసు నమోదైనా దాంట్లో వైసీపీ కంటే ఒక మూలం ఉంటుందా సార్?
అయ్యో కనపడుతూ ఉన్నాయి ఇప్పుడు మనం చూస్తూ ఉంటే. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు, ఇప్పుడు క్రికెట్ ద్వారంపూడి మీద ఆరోపణలు ఉన్నాయి, తెలుసు కదా.
అవును, కికే బెట్టింగ్లు అనిల్ కుమార్ యాదవ్ మీద ఆరోపణ.
అనిల్ కుమార్ మీద ఉన్నాయి.
అసలు ఈ శ్యామల ప్రమోట్ చేసిన యాప్ అనిల్ కుమార్ యాదవ్దే, తర్వాత అది జగన్మోహన్ రెడ్డి తెలిసిందే అని చెప్పేసి కూడా అంటారు. మరి
మరి శ్యామల గారు ఏం చెప్తారు? చిరంజీవి గారిని, పవన్ని, కూటమిని విమర్శిస్తుంటారు. మరి ఏం చెప్తారు? Posani, we stand for Posani అంటారు వీళ్ళు.
ఇప్పుడు we stand for Shyamala అంటారా?
ఇప్పుడు we stand for Shyamala అంటారు. అదే నేను అడుగుతున్నది. అదే నిన్న కూడా ఒక ఛానల్లో అన్నా, we stand for Shyamala అంటారా? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ చట్టం దృష్టిలో వీళ్ళు రిమాండ్ పంపాలి సార్. శిక్షలు కఠినంగా ఉండాలి వీళ్ళ మీద. ఇంకొకరు తప్పు చేయాలంటే, ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాలంటే భయం అనేది కలగాలి సార్.
ఎస్,
ఈ భయం అనేది లేకపోబట్టి వీళ్ళేదో రాజ్యాంగేతర శక్తులుగా మాట. ఇంకొక ఆయన ఎవరో ఆదర్శ రైతు అంట, రైతు విషయం తప్పితే అన్నీ చేస్తుంటాడు ఆయన. ఏది బిగ్ బాస్లో కూడా వెళ్ళొచ్చాడు, రైతు బిడ్డ అంట.
రైతు బిడ్డ.
ఆయన రైతులకు తప్పితే ఇంకా అన్నీ చేస్తుంటాడు.
అవును అవును, ఒకడేమో మత్స్యకార బిడ్డ, ఇంకోడేమో రైతు బిడ్డ.
రైతు బిడ్డ అని చెప్పి
వీళ్ళందరూ ఎమోషన్ ఆడుకుంటారు సార్, వాడుకుంటారు
ప్రజల యొక్క ఇదిని చేసుకుంటారు, ఎమోషన్ క్యాష్ చేసుకుంటారు సార్. వెనక ఆయనకి బాడీ గార్డులు సార్.
సార్. ఇప్పుడు మీరు రైతు బిడ్డ అన్నారు కదా,
ఆ రైతు బిడ్డకి 6 బౌన్సర్స్ సార్.
సరే ఎస్, పోనీయండి పోనీయండి, ఆరుగురు బౌన్సర్ కాదు 10 మంది పెట్టుకోమనండి. కానీ రైతు బిడ్డ ఒక సామాన్యుడు యూట్యూబ్ ఛానల్ చుట్టూ తిరిగి రైతు బిడ్డను మీరు ప్రమోట్ చేయనని అడిగితే అన్ని ఛానల్ ప్రమోట్ చేసినాయి. బిగ్ బాస్కి వెళ్ళాడు, విన్నర్ అయ్యాడు, ఎమోషన్ బాగా ఆడుకొని వాడుకొని విన్నర్ అయ్యాడు, డబ్బులు వచ్చాయిగా, డబ్బులు వచ్చాయిగా, ఏదో రైతులకు పంచుతా అన్నాడు, పంచలేదుగా, సరే ఉంచుకున్నాడుగా, హ్యాపీగా బతకొచ్చు కదా, సరిపోతే కదా జీవితాంతం. ఇంకా ఏంటి సార్ జీవితాన్ని జనాన్ని రోడ్డు మీద పడేసే ఆశ ఏంటి?
నేనన్నాను పాపపు కూడు సార్, అది విషంతో సమానం. మీరు మీ బిడ్డల భవిష్యత్తు ఆలోచించుకోండి. ఇటువంటి సమాజంలో బెట్టింగ్ యాప్లు మీ వల్ల వాళ్ళు నమ్మి డబ్బులు సర్వస్వం కోల్పోయిన వాళ్ళు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉసురు తగలదా చెప్పదా కార్తిక్ గారు? వీళ్ళు సమాజంలో సినిమాల్లో చూసి నాకు మించిన క్యారెక్టర్ ఆర్టిస్ట్ లేడు, నాకు బహుభాష కోవిదుణ్ణి అని చెప్పి అభ్యుదయ భావాలు చెప్పి మోదీ గారిని విమర్శించే ఈ స్థాయి ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు డెఫినెట్గా జైలుకి వెళ్ళాల్సిందే. శిక్షలు కఠినంగా ఉండాలి. ఇంకో తప్పు చేయాలంటే భయం అనేది ఉండాలి. సెలబ్రిటీస్ అయితే వాళ్ళు ఏమి ఎక్కువ సార్?
అభ్యుదయవాదులు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళ గౌరవం ఏంటి, వాళ్ళని పట్టుకున్న నినాదం ఏంటి, వాళ్ళు చాలా గౌరవంగా బతుకుతూ ఉంటారు సార్.
కార్తిక్ గారు, వీళ్ళు ఏమైనా దైవాంశ సంభూతులు? వీళ్ళు మనలాంటి పౌరులు. కాలం కలిసి వచ్చింది, కొద్ది నటనలో శిక్షణ తీసుకున్నారు, నటులయ్యారు, ప్రజలు ఆదరించారు. ఈ ప్రజలే లేకపోతే మీరు ఎక్కడున్నారు?
అంతేగా.
ప్రజల సెంటిమెంట్ని ఆసరాగా తీసుకొని వాళ్ళని ప్రజలు మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ నోటికాడ కూడు తీసేసి వాళ్ళ చావు కారణం అవుతున్న మీరు మనుషులు ఎలా అవుతారు సార్?
ఎస్, 100% సార్.
అంతే కదా సార్. మీకు ఆత్మాభిమానం ఉంటే, సీము నెత్తురుంటే మీ డబ్బుల్ని మీరు సంపాదించిన ప్రజల టిక్కెట్లు తెగితే కదా వీళ్ళ డబ్బులు అయ్యేది. వాళ్ళు డెఫినెట్గా వీళ్ళ ఆస్తుల్ని తీసి ప్రజలకు చెల్లించాలి. ఎవరైతే చనిపోయారో, ఆత్మహత్యలకు గురయ్యారో వాళ్ళ ఫ్యామిలీస్కి వీళ్ళకి ఇవ్వాలన్నమాట.
ప్రకాశ్ రాజు గారు, చందు శ్రీనివాస్ గారు, నేను జస్ట్ ఆస్కింగ్, మీ ఆస్తులు, మీ షాద్నగర్ ఫామ్ హౌజులు, మీ కొన్న భూములు, మీకున్నటువంటి ఆస్తులు మొత్తాన్ని కూడా అమ్మేసి ఈ బెట్టింగ్ యాప్లో నష్టపోయిన కుటుంబాలు చెల్లిస్తారా? ఎందుకంటే వాటిని ప్రమోట్ చేశారు, నమ్మించారు, మీ వల్ల జనాలు ప్రభావితం అవుతారని మీరే చెప్తా ఉంటారు. నేను చాలా పెద్ద ఆర్టిస్ట్ని, తెలుగు భాషకే వన్నె తెచ్చినటువంటి ఆర్టిస్ట్ని అంటారు కదా, తెలుగులో మీకు చాలామంది అభిమానులు ఉన్నారని మీ భావన కదా. మరి అంత అభిమానులు నమ్మించి ఈ దేశం యొక్క డబ్బుని పరాయి దేశాలు పోవటానికి ఉపయోగపడ్డారు కాబట్టి మీరు మీ డబ్బుని, మీ ఆస్తులు మొత్తం ఈ ప్రజలకి ఎవరైతే ఆర్థికంగా నష్టపోయారో, రోడ్డు పాలయ్యారో ఆ కుటుంబాలకు పంచుతారా? చెప్పండి sir please. We just asking. Thank you sir.